ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి గ్లోబలాజిక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే హైదరాబాద్ లొకేషన్కి అయితే ఉండడం అనేది జరిగిందనమాట. అసోసియేట్ అనలిస్ట్ అనే రోల్కి సంబంధించి నాన్ వాయిస్ ప్రాసెస్కి ఫ్రెషర్స్ని అలాగే నాన్ వాయిస్లో 2 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో కాంట్రాక్టల్ ఆఫర్ కింద 3 మంత్స్ అయితే తీసుకుంటున్నాం అనేసి తెలియజేస్తున్నారు. బట్ తర్వాత మీ పర్ఫార్మెన్స్ కూడా బాగుండే ఉంటే మిమ్మల్ని నేరుగా ఆన్ రోల్ జాబ్కి అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. 2,40,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో కంపెనీ నుండి మేమే మీకు 2-వే క్యాబ్ అయితే ప్రొవైడ్ చేస్తాము, అలాగే ఫుడ్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం అనేసి తెలియజేస్తున్నారు. 2 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మనమైతే రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఎక్సలెంట్ రిటర్న్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. డిగ్రీ పాస్ అయినటువంటి వారు ఎవరైనా ఎలిజిబుల్. ప్రొఫెషనల్ సర్టిఫికేట్ అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. అలాగే కన్సల్టేట్ మార్క్ మేము కూడా తప్పనిసరిగా ఉండి ఉండాలన్నమాట. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ వీక్కి 5 డేస్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 2 వీకప్స్ అయితే ఉంటాయి. రొటెన్షియల్ షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకుని అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. మనకి జాయినింగ్ అనేది కూడా వెంటనే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద మనమైతే నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంటర్వ్యూ ప్రాసెస్ విషయానికి వస్తే HR screening, అలాగే ఆపరేషన్ మేనేజర్ రౌండ్, అలాగే రిటర్న్ టెస్ట్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి వారు నేరుగా ఈ గూగుల్ ఫామ్ అయితే ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత మీకు కాల్ లేదా మెయిల్ అయితే వస్తుంది. ఆ రోజు మీరు నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. So thank you friends.